Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. నేను ఇంకా ఈరోజు శ్రీరామనవమి అని చెప్పేసి ముందు రోజు నైట్ నిన్న నైటే ఇంకా స్టవ్ అనేది క్లీన్గా కడిగేసి పెట్టుకున్నానండి. ఇంకా పప్పులు అవి నానబెట్టుకోవాలి కదా. ఇంకా మినపగుళ్ళు ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను, గారెలు వడలకి మినప వడలకి. అలాగే పచ్చెనపప్పు ఒక పావు కిలో అయితే తీసుకున్నానండి. ఇవేమో పూర్ణం పూర్ణం బూరెలు వేయడానికి తీసుకున్నాను. ఇంకా రైస్ కూడా పూర్ణం పిండికి పైన మనం కోటింగ్ ఉంటుంది కదండి బియ్య పిండి, దోశ పిండికి, దానికోసం బియ్యం తీసుకున్నాను. సపరేట్ సపరేట్గా అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇక ముందుగా అయితే త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసి పచ్చెనపప్పు అలాగే మినపగుళ్ళు అన్నిటిలో వాటర్ పట్టేసి బియ్యం అవన్నీ కడిగేసి ముందు నైటే నేను నానపెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ కల్లా మళ్ళీ మార్నింగ్ లేసి అన్ని పిండిలు పట్టుకోవాలి కదా, అందుకని ముందు రోజు నైటే ఇలా నానేసి నానబెట్టేసి పట్టుకున్నాను అనమాట. ప్రతి రెసిపీ కూడా నేను ఖచ్చితంగా నేను షూట్ చేశాను, ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను షార్ట్స్లో, ఖచ్చితంగా చూడండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పప్పు శుభ్రంగా అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టలేదు, మామూలు కుక్కర్ గిన్నెలో అయితే ఉడకపెడుతున్నాను అనమాట. మామూలుగా పైన మూత పెట్టాను కానీ నేను అది పెట్టలేదనమాట మీకు. ఇంకా పప్పు ఉడికేసరికి నేను ఇంకా రైస్ వండేసాను పులిహోరకి. అదేవిధంగా పాయసం ఒక పక్క చేస్తాను. ఇంకా శనగలు అదేవిధంగా సగ్గుబియ్యం అయితే నానపెట్టాను. పరమాన్నం వండలేదండి, సేమియా సగ్గుబియ్యం అయితే వండాను నైవేద్యం పెట్టడానికి. ఇంకా అదేవిధంగా పానకం రెడీ చేస్తానండి. ఇంకా గిన్నె మీద శ్రీరామ అని రాశాను, చుట్టడానికి కూడా చాలా బాగుంటుంది కదా, అందుకని పాజిటివ్ వైబ్స్ వస్తాయని చెప్పేసి ఇంకా పానకం చేయాలని చెప్పేసి ఆ గిన్నెలో ఇంకా దానికి గంధం బొట్టు పెట్టేసి ఇంకా శ్రీరామ అని రాశాను అనమాట. ఇంకా పానకం కూడా రెడీ చేసేసాను. బెల్లం వేసేసి యాలకులు రెండు యాలకులు దంచేసేసి మిరియాలు కూడా కచ్చపచ్చ దంచేసేసాను అనమాట. రోట్లోనే దంచానండి, మిక్సీ పట్టుకుని మిక్సీ పట్టచ్చు. ఇంకా నేను అది కలిపేసుకున్నాను, పానకం కూడా రెడీ చేసేసాను. ఇంకా నా ప్రసాదాలన్నీ కూడా మార్నింగ్ నైన్ థర్టీ అయిపోయిందండి. ఎంత మార్నింగ్ ఫైవ్కి లేసినా కూడా నైన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు, పిల్లలకి స్నానాలు చేపించి మధ్యలో మళ్ళీ నేను స్నానాలు చేసి దీపం పెట్టేసరికి నైన్ థర్టీ టెన్ అయిపోయింది. ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయి ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా ఉండలు అయితే చుట్టేసుకొని నేను పక్కనైతే పెట్టేసుకున్నాను. పావు కిలో పప్పుకి నాకు ఇరవై పూర్ణం బూరెలు అయితే వచ్చాయండి. ఖచ్చితంగా ఇరవై అయ్యాయి. మీడియం సైజ్, మరీ చిన్నవి కాదు, మీడియం సైజు. ఇంకా సేమియా కూడా నెయ్యిలో అయితే వేయించేస్తున్నాను. సేమియా సగ్గుబియ్యం చేసా చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి ఇంకా పాలు సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. ఇంకా జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించేసి పాలలో వేసేసాను అనమాట. ఇంకా సేమియా కూడా వేసేసి ఉడికించేసాను. బెల్లం దింపే ముందు బెల్లం వేసాను అనమాట, పంచదార వేయలేదు. బెల్లం పాయసం చాలా బాగుంటుంది, అసలు ట్రై చేయండి అండి ఎప్పుడైనా చేయకపోతే కనుక. సేమియా సగ్గుబియ్యం బెల్లంతో వేసి చూడండి, పంచదార కంటే బెల్లంతోనే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ప్రసాదాలు అయితే అయిపోయాయి. ఇంకా మొత్తం షూట్ అయితే చేయలేదు నేను. ప్రసాదాలు అన్నీ ఎలా ఉండానో ప్రతి కూడా లాంగ్ వీడియో ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇంకా దేవుడి దగ్గర అయితే నైవేద్యాలు పెట్టేశాను అనమాట. చూపిస్తున్నాను కదా, గారెలు, పూర్ణాలు, పులిహోర, వడపప్పు, బెల్లం, అదేవిధంగా శనగలు నానబెట్టినవి, పానకం, ఇంకా అన్నీ అక్కడ పెట్టేశాను అనమాట. దేవుడి దగ్గర పెట్టేసి అయితే ఇంకా దీపం అయితే వెలిగించాను అనమాట. చాలా బాగా నీట్గా అనిపించింది. ఉగాది రోజు చేసుకోలేదని బాధ ఇంక ఈ రోజుతో తీరిపోయిందనమాట. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ప్రసాదాలన్నీ ఇంకా దీపం అయితే పెట్టానమాట. చాలా బాగా చేసుకున్నానండి పూజ మాత్రం చాలా ప్రశాంతంగా జరిగింది. పిల్లలు కూడా ఇంకా ఏం ఏడిపించలేదు, పాపం ఆడుకున్నారు చక్కగా వాళ్ళు కూడా. నైవేద్యాలు అనుకున్న వరకు చేసేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను.
ఇంక మొత్తం ప్రాసెస్ ఎలా చేస్తాను అవన్నీ కూడా వీడియో అయితే షూట్ చేస్తాను. లాంగ్ వీడియో ఇంకా లెంత్ అయిపోతుందని ఇందులో పెట్టలేదనమాట, షార్ట్ కట్లో తీసి పెట్టాను. Thank you for watching. Please subscribe my channel.